kisho nine HealthNews కి స్వాగతం. అమెరికాలో మీజల్స్ మరణాలు ఎనభై ఐదు శాతం తగ్గినప్పటికీ ఇంకా కేసులు భారీగా నమ్ముతున్న నమోదవుతున్నాయన్న విషయాన్ని WHO వెల్లడించింది. దీనికి గాను అన్ని దేశాలకు కూడా ఒక హెచ్చరికను విడుదల చేసింది. టీకాలు ఆగిపోతే వెంటనే ఇది అవుట్ బ్రేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అన్ని దేశాలను WHO అప్రమత్తం చేసింది. WHO తొలిసారిగా గ్లోబల్ ఇన్ఫెర్టిలిటీ మార్గదర్శకాలను విడుదల చేసింది. దీనిలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఆరుగురిలో ఒకరు వంధ్యత్వంతో బాధపడుతున్నారని WHO నిర్ధారించింది. Indian Council of Medical Research I C M R సాధారణ యాంటీబయాటిక్స్ ఇప్పుడు పనిచేయట్లేదంటూ ఒక హెచ్చరికను జారీ చేసింది. సిప్లా నూతనంగా లంగ్ వెల్నెస్ సెంటర్ని ప్రారంభించింది. ఇది న్యూఢిల్లీలో సేవలు అందించడానికి సిద్ధంగా ఉందని సిప్లా యాజమాన్యం చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంగళగిరి, పిఠాపురం, చిలకలూరిపేట ప్రాంతాల్లో ఆసుపత్రుల మౌలిక వసతులు, మెడికల్ సదుపాయాలను బలోపేతం చేసేందుకు దాదాపు రెండున్నర కోట్ల మంజూరీని చేసినట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా నిర్మించినటువంటి ఇరవై ఐదు కొత్త ప్రభుత్వ హాస్పిటల్లో భారీగా స్టాకు లేకపోవటం వల్ల ఇరవై రెండు హాస్పిటల్ పూర్తి స్థాయిలో పనిచేయనట్లుగా తెలుస్తుంది. దీనిని F G G so Forum for Good Governance పేర్కొంది. పద్నాలుగు వందల పదమూడు పోస్టులకు అవసరం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కేవలం నూట పదకొండు మంది స్టాఫ్ మాత్రమే ఉన్నట్టుగా ఎఫ్జీజీ వెలువరించింది.